So hello friends and welcome back to our YouTube channel Mahesh Vlogs. మరి ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే మన బండి బందర్ నుంచి అయితే పోస్టం దగ్గర అయితే మనకు బండి అయితే లోడ్ అవబోతుంది. ప్రజెంట్ అయితే మనకి టైం వచ్చేసరికి త్రీ అయితే అవుతుంది మధ్యాహ్నం. సో మనం ప్రజెంట్ స్టార్ట్ అయిపోయాము, హైవే మీద అయితే ఉన్నాం. ఇక్కడ లోడింగ్ వచ్చేసరికి మన ఏంటంటే ధాన్యం అనమాట. మన పార్టీ ఫోన్ చేశారు ఇంకా లోడ్ అవుద్దని. భోజనం చేసి అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి అనమాట. సో ఎందుకంటే అలా పెట్టుకోవడం వల్ల మీకు నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ రూపంలో మీకైతే చేరుతాయి. సో గైస్, మరి ఇంకా లేట్ చేయకుండా అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ మనకి ఇది వచ్చేసరికి చల్లపల్లి హైవే. మనకి లోడింగ్ వచ్చేసరికి టూ పాయింట్స్ అన్నారు, అంటే రెండు చోట్ల లోడింగ్ అవుద్దని చెప్పి అయితే అన్నారనమాట. మరి రెండు చోట్ల అవుద్దా మూడు చోట్ల అవుద్దా అనే విషయం మనకి వెళ్తే కానీ తెలియదు. సో ప్రజెంట్ మేమైతే ఇక్కడికి వచ్చాము, పోస్టర్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ మన బండి కంటే ముందు ఇంకో బండి అయితే వచ్చేసింది అనమాట. సో ఆ బండికి అయితే లోడింగ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ అది సగం బండి అయితే లోడ్ అయ్యింది. ఇక్కడ మన ముందు చూస్తున్నారు కదా, ఒక కమాన్ అయితే ధాన్యం అయితే మొత్తం ఫుల్గా మనకి ఇక్కడ చూస్తుంటే ఇక్కడ పక్కన చెరువును ఒక పల్లెటూరు వాతావరణం అయితే మనకు కనబడుతుంది. ఎందుకంటే ఇది ఒక విలేజే, కాకపోతే మనకి వీడియోలో ఇంకా అందంగా అయితే మనకి కనిపిస్తుంది. చెట్టు కింద అయితే మనకి నీడగా ఉంటుందని చెప్పి అయితే వీళ్ళైతే అంటే రోడ్డుకి మార్జిన్లో పక్కన ఖాళీ స్థలంలో ఉంటే వీళ్ళు ఇక్కడ ధాన్యం బస్తాలు అయితే మనకి వీళ్ళు స్టోర్ చేసుకున్నారు ఇక్కడ. ఇంకా ఇంక లోడింగ్ ఎప్పటికప్పుడు లారీలు వచ్చినప్పుడు మనకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఇక్కడ పెట్టేసుకుని అయితే మన లోడింగ్ అయితే చేసుకుంటారు. సో మనకంటే ముందు బండి అయితే లోడింగ్ అవుతుంది ఇక్కడ. సో మన బండి అయితే ఇక్కడ పక్కన పెట్టుకున్నాము, ఆ బండి లోడ్ అవుతుండగా ఆ బండి లోడ్ వేసిన తర్వాత అయితే మనకైతే వేస్తానని చెప్పారు. సో అందుకోసం ప్రజెంట్ అయితే బండి పక్కన పెట్టుకుని ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తుంటే చెట్ల కింద అయితే చాలా చల్లగా అయితే ఉంది. ఎందుకంటే అసలు ఎండల్లో బయట తిరగలేని పరిస్థితి. అసలు లారీ అనేది అసలు అందులో లారీలో అసలు ఓవర్ హీట్ మామూలుగా ఉండదు, వేడి అసలు కూర్చోవాలంటే అసలు అవని పరిస్థితి. ఇంకా బండి లోడ్ అయ్యేంతసేపు మనమైతే ఇంకా ఇక్కడ కూర్చున్నాం అనమాట. తర్వాత ఒక ప్లేస్కి అయితే తీసుకొచ్చారు, ఊళ్ళో నుంచి ఇంకా ఊరు అని చెప్పి. ఆ ఊర్లో ఏంటంటే ఆ బండికి లోడ్ అవ్వడం సరిపోయింది. ఇంకా మనకు వెనకాల బండి ఉంది కదా, ఆ బండి సగం అయితే లోడ్ అయిపోయింది అనమాట. మనకేంటంటే ఇది వేరే ఊరు తీసుకొచ్చారు. ఈ ఊరు వచ్చేసరికి చిట్టూరు, అంటే పోసడం పక్కంపుడే ఉండుద్ది. మనకి ప్రజెంట్ అయితే ఇక్కడైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో మరి మీరు చూస్తున్నారు కదా, మరి బండి అయితే లోడ్ అవుతాం స్టార్ట్ అయిపోయింది. మన మఠా అన్న వాళ్ళు అయితే మనకి లోడింగ్ అయితే వేసేస్తున్నారు. బండి లోడింగ్ స్టార్ట్ చేయడం మొదలు పెడితే ఇంకా వీళ్ళు టైం అయితే తీసుకోరు, తపటపలు వేసేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ ఇది రెండు నెట్లు అయితే పూర్తి అయిపోయినాయి.
మనకి ఇక్కడ చూసుకుంటే పైన వైర్లు తగులుతున్నాయి. ఇంకా పట్టా మనకేంటంటే ఈ ఊర్లోనే మళ్ళీ రెండో పాయింట్కి అయితే మళ్ళీ తీసుకెళ్తా అని చెప్పారు. మనకి ప్రస్తుతానికి రెండు నెట్లు అయితే వేసారు. మనం రెండు నెట్లు వేసుకున్న తర్వాత లేదా మూడు నెట్లు కంప్లీట్ అయిన తర్వాత అయితే తాడు వేసుకోవాలి. తాడు వేసుకోకపోతే ఏంటంటే బండి మూవ్ చేసినప్పుడు మనం బండి అటు ఇటు వేరే పాయింట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ నెట్లు కదిలే అవకాశం అయితే ఉంటుంది. నెట్లు కదిలినాయి అంటే మళ్ళీ మనకి ఇబ్బంది పడాలి. సో బండి మూవ్ చేసుకునే ముందు కంటే మనం లోడ్ అయిపోతే ముందు తాడైతే కట్టుకుని అయితే మనం బండి పాయింట్లో పెట్టుకోవడం బెటరు. సో అక్కడ లోడింగ్ అయితే అయిపోయింది. అక్కడ అవగానే మళ్ళీ మేము ఇంకో పాయింట్కి అయితే వచ్చామన్నమాట. ఇది ఈ ఊర్లోనే. మన వెనకాల ఇంకో బండి ఉంది కదా, ఆ బండి సగం లోడ్ అయ్యింది. ఆ బండికి కూడా అక్కడ వేసుకుని వాళ్ళు అయితే ఇక్కడ వస్తా అని చెప్పి అన్నారు. మనమైతే ప్రజెంట్ మనం ఇంకో పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఆ బండికి లోడ్ అవుతుందంట. బండి లోడ్ వేసిన తర్వాత అయితే వీళ్ళు వస్తానని చెప్పి అయితే అన్నారు. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము బండి ఇక్కడ పాయింట్లో పెట్టుకుని. మనకి టైం వచ్చేసరికి అయితే దగ్గర దగ్గరగా ఆరైతే అయిపోతుంది అనమాట. ఇక్కడైతే మనకు కుక్కపిల్ల అయితే ఉంది, కుక్కపిల్ల పొడుగుందనమాట.
వెనకాల వస్తుంది. దింపేటి కూడాను అక్కడ దింపుతారు. సైడ్ ఎగిరి బాలాజీ లేదు.
ఇక్కడ అలాగే చూస్తున్నట్లయితే మన చెట్టు మీద అయితే ఒక కొండముచ్చు అయితే ఉందన్నమాట. ఇక్కడ కట్టేశారు. ఇక్కడ ఏంటి అని అడిగితే ఈ ఊర్లో ఏంటంటే బాగా కోతులు అయితే బాగా వస్తాయంట. సో కోతుల ఆ కోతులను ఏంటంటే వీళ్ళు తట్టుకోలేక ఏం చేయాలో తెలియకపోతే వీళ్ళందరూ కలిసి ఏంటంటే ఇది కొండముచ్చుని తీసుకొచ్చి ఇక్కడ కట్టే ఇక్కడ కట్టేయడం అయితే జరిగింది చెట్టు మీద. అలా కొండముచ్చు ఉంటే అలా కోతులు అనేవి రావంట వాళ్ళు అన్నారు. అలాగే ఇక్కడ పైన ఒకటి ఉంది, అలాగే ఇంకా కింద కూడా ఉందన్నమాట. వీటి ఫుడ్ ఏంటంటే వీళ్ళే పెడతారంట. అదైతే చెట్టు మీద ఉంది. దాని దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం ఇదిగా ఉంది. తోకైతే చూసారుగా చాలా లాంగ్ అయితే ఉందన్నమాట. కానీ ఏం చేయదని చెప్పి అయితే అంటున్నారు అన్నవాళ్ళు. సర్లే ఎందుకులే అని చెప్పి మనం అయితే దూరంగా ఉండి అయితే వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా మన బండి అయితే అన్న వాళ్ళు అయితే ఎప్పుడో వచ్చారనమాట. ఇంకా స్టార్ట్ చేయడం అయితే మొదలుపెట్టారు లోడింగ్. అక్కడైతే మనకి రెండు నెట్లు కంప్లీట్ అయిపోయినాయి, మూడో నెట్ కూడా వేసేసారు. మనకి అంతా అయ్యేసరికి అయితే మనకి నైట్ ఏ ఎనిమిదో ఏడో అయితే కన్ఫర్మ్ అయిపోద్ది. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి లోపల నుంచి అయితే మోసుకుంటూ వస్తున్నారు అనమాట.
సో ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో అయితే మీ ముందు ఉంటాం. మరి అప్పటివరకు అయితే టేక్ కేర్ అండ్ బాయ్.